హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో చూస్తున్నప్పుడైతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకైతే ఇప్పుడు ఫస్ట్ టిప్పు చూడండి. మనమైతే ఏదైనా వడగట్టాలన్నా ఆయిల్ కానీ ఏదైనా మనము వడియాలు అప్పడాలు అలా వేయించినప్పుడు ఆయిల్ని వడగడుతూ ఉంటాం కదా. ఇలా వేరే దాంట్లోకి వడగట్టాలంటే, లేదంటే ఏదైనా ఇంకా వేరేటి ఏదైనా వడగట్టాలన్నా మనకి ఇలా ఫిల్టర్ పెట్టి వడగడుతూ ఉంటాము. అది జారి పడిపోతూ ఉంటుంది. ఎంత బాగా పెట్టినా పడిపోతూనే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలా ఒక ఫోర్క్ కానీ లేదంటే ఒక స్పూన్ కానీ చూడండి ఇలా పెట్టేసామంటే అది దాంట్లో నుంచి జారిపోదన్నమాట. ఇలా పెట్టేసామంటే జారి పడిపోతుంది. కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసి ఇంకా మనం ఏది వడగట్టుకోవాలన్నా కూడా ఇలా వడగట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనకి పడిపోతుందనే టెన్షనే ఉండదన్నమాట. అస్సలు పడిపోదు. చూడండి, ఎక్కడైనా పెట్టేసేయండి, అసలు జారి పడిపోనే పడిపోదన్నమాట. మీరు వడగట్టుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పాలైనా సరే వేరే గిన్నెలో నుంచి వేరే గిన్నెలోకి వడగట్టాలన్నా పడిపోయేటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇంకా సెకండ్ టిప్ చూడండి, మనమైతే రోజు ఇల్లు తూడ్చినా కూడా స్టవ్ దగ్గర లేదంటే ఇంట్లో అదంతా నల్ల ఈగలు ఎక్కువగా వస్తే చాలా చిరాకు తెప్పిస్తూ ఉంటాయి. ఇంకా మనం కిచెన్లో వండిన వాటిపైన వాలుతూ ఉంటాయి, చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. మరి మనకి కిచెన్లోకి కానీ ఇంట్లో కానీ అసలు మనకి నల్ల ఈగలు అనేది రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక చిన్న గిన్నె తీసుకోండి, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసి కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అంత కల్లుప్పును వేసేసి బాగా కలపండి. అది కలిసిపోయిన తర్వాత దాంట్లో వన్ టేబుల్ స్పూన్ లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి అయితే పోసేసుకోండి. ఇది మనకి ఎందుకు పనికి వస్తుందంటే, ఇది మనము కిచెన్లో మనము స్టవ్ దగ్గర స్టవ్ గట్టు పైన అలాగే ఇల్లు తూడ్చే నీళ్ళల్లో ఇలా వేసి చేసాం తూడ్చామనుకోండి, మనకు అస్సలు ఇంకా నల్ల ఈగలు అనేది రానే రావు అన్నమాట. మనకి కిచెన్లో స్టవ్ పైన లేదంటే మనము వండిన అన్నం పైన కూరల పైన వాలుతూ ఉంటాయి కదా, మనకి రోగాలు కూడా వస్తాయి అలా వాలడం వల్ల. అందుకోసమని ఇలా పసుపు ఉప్పు కలిపిన వాటర్ని స్ప్రే చేసేసి తూడ్చేసేయండి. ఇంకా అసలు నల్ల ఈగలు ఆ స్మెల్కి రావు అన్నమాట. ఇల్లు తుడిచే నీళ్ళలో కూడా ఈ వాటర్ని వేసి తూడ్చామంటే రోజు ఇంటికి మంచిది. అలాగే మనకి నల్ల ఈగలు కానీ చిన్న చిన్న చీమలు కానీ అలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఈగలు వాలుతూ ఉన్నాయంటే చాలా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు, మనము ఏదైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ లేదంటే ఊర్లకు వెళ్ళేటప్పుడు నెయిల్ పాలిష్ని మనము వేరేది పెట్టుకోవాలి, శారీకి మ్యాచింగ్ డ్రెస్కి మ్యాచింగ్ అని. దీన్ని తీసేయాలంటే మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ ఉండదు. అలాంటప్పుడు మనకి కొద్దిగా నెయిల్ పాలిష్ వేస్ట్ అయినా సరే దీన్ని ఫస్ట్ ఉండే నెయిల్స్కి ఉండే ఆ నెయిల్ పాలిష్ని తీయాలంటే ఇలా ఫస్ట్ అయితే ఆ నెయిల్ పాలిష్ పైనే మళ్ళీ మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో ఇంకా వే లేదంటే వేరేదైనా సరే ఇలా పెట్టేసేయండి. పెట్టేసిన వెంటనే తుడిచామనుకోండి, ఇంకా ఇప్పుడు పెట్టినది తర్వాత పాతది నెయిల్కి ఉండేది మొత్తం వచ్చేస్తుంది అనమాట. మన దగ్గర నెయిల్ పాలిష్ రిమూవర్ లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి ఇంకా మీకు ఏ కలర్ కావాలనో ఆ కలర్ని అయితే పెట్టేసుకోండి. కానీ కొద్దిగా నెయిల్ పాలిష్ అయితే వేస్ట్ అవుతుంది. ఇంకా మీకు వేస్ట్ అయినా పర్లేదు, పాతది తీసేసి కొత్తది పెట్టుకోవాలన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఎందుకంటే పాతదాని పైన పెట్టామంటే ఈ కలర్ అనేది నీట్గా కనిపించదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ ఎక్కడికైనా టూర్లకు కానీ వెళ్ళేటప్పుడు లగేజ్ సర్దుతూ ఉంటాం కదా. లగేజ్ సర్దేటప్పుడు మనము టీ షర్ట్లు కానీ ఇలాంటివి పెట్టేస్తూ ఉంటాము. పెట్టేసేటప్పుడు అది మనకి ఎంత నీట్గా పెట్టినా ప్లేస్ ఎక్కువగా పడుతుంది. అలాగే తీసేటప్పుడు పెట్టేటప్పుడు అంతా జారి మడతలు కూడా పోతూ ఉంటాయి. అస్సలు మడతలు పోకుండా తక్కువ ప్లేస్లో ఎన్ని బట్టలైనా పెట్టుకోవాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే టీ షర్ట్ని అయితే తీసుకొని ఇలా రివర్స్గా మడవండి, కింద ఒక బెత్తెడంతా ఇలా వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా మడవండి. తర్వాత ఇలా టీషర్ట్ని మళ్ళీ సగానికి మర్చండి, మిగతా సగాన్ని కూడా ఈ టీషర్ట్ పైకి అయితే వేయండి. ఇలా వేసేసి హ్యాండ్స్ని కూడా అలా వేసేసి ఇంకా ఇప్పుడు చూడండి ఇలా పెట్టేసుకొని పైనుంచి ఇలా మడుచుకుంటూ రావాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా మడుచుకుంటూ రావాలన్నమాట. ఇలా మడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు కింద ఇలా రివర్స్ మర్చాం కదా, దాన్ని ఇలా చేసేసేయాలి. ఇలా చేసామంటే ఇది లోపలికి లాక్ అయిపోయినట్టుగా అయిపోతుంది. ఇంకా మనం ఎన్నిసార్లు తీసి పెట్టిన టీషర్ట్ అనేది జారీ మడతలు పోకుండా ఉంటాయి, మనకి చిరాకు రాకుండా ఉంటుంది. అలాగే ఇలా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని టీషర్ట్లు అయినా ఒక ఒక సూట్ కేసులో ఒక వంద టీషర్ట్లు అయినా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం టూర్లకు వెళ్ళేటప్పుడు, ఊర్లకు వెళ్ళేటప్పుడు తక్కువ ప్లేస్లో పెట్టుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ని అయితే బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్తూ ఉంటాం కదా. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, కంపల్సరీగా వాటర్ బాటిల్ని అయితే క్యారీ చేయాల్సి ఉంటుంది. లేదు అన్న మనం ఒక్కరమే వెళ్ళినా కూడా చాలామందికి వాటర్ ఖచ్చితంగా ఉండాల్సిందే. అలా పెట్టుకోవాలన్నప్పుడు ఇలా మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఇలా పడిపోతూ ఉంటుంది. పడిపోవడం వల్ల మనకి బ్యాగ్లో ఉండేటివి ఐటమ్స్ అనేది తడిచిపోతూ ఉంటాయి. దాంట్లో ఏదైనా ఇంపార్టెన్స్ ఉన్నా, పేపర్స్ ఉన్నా, లేదంటే మనీ ఉన్నా కూడా తడిచిపోతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు టెన్షన్ అనేది ఉండదన్నమాట. హ్యాండ్ బ్యాగ్ని అయితే తీసుకోండి. హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసాం కదా బాటిల్ని, ఇలా పెట్టేసిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని దానికి సేఫ్టీ పిన్ పిన్ని హ్యా పెట్టి హ్యాండ్ బ్యాగ్కి ఇలా ఒక చివరన పెట్టేసి తర్వాత దాంట్లోకి ఇలా బాటిల్ని అయితే దూర్చండి. ఇంకా అసలు మీకు టెన్షనే లేదు, అది పడిపోనే పడిపోదన్నమాట. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో వాము ఉంటుంది కదా, వాము కానీ లేదంటే సోంపు కానీ రెండిట్లో లేదంటే రెండు కలిపైనా తీసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ అంతా వామునైతే తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేయండి. వేసేసి ఒక గ్లాసు అంటే మనకి టీ గ్లాస్కి ఒక గ్లాస్ రావాలంటే ఒక రెండు గ్లాసుల వాటర్ని అయితే పొయ్యండి.
పోసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇది ఫ్లేవర్ అనేది ఉడికేటప్పుడు ఇలా కలర్ చేంజ్ అవుతుంది, తర్వాత ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట స్మెల్. ఇలా బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడికేటప్పుడు చూడండి ఈ విధంగా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా మనమైతే ఇది ఉడికిపోయిందనమాట. ఇది ఎక్కువ టైం పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఇలా అయితే అయిపోతుందన్నమాట. తర్వాత ఇంకా బాగా ఉడికింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసాం. ఎందుకంటే ఆ ఫ్లేవర్ బయటికి పోకుండా ఉండడానికి మూత పెట్టేసామంటే ఆ వాటర్కి పట్టుకుంటుందన్నమాట ఫ్లేవర్ అంతా. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తర్వాత వడగట్టేసుకోండి. వడగట్టేసుకొని ఈ వాటర్ని నైట్ పడుకునేటప్పుడు కనుక తాగామంటే మనకి చాలామందికి ఏదైనా తిన్నది అరగక డైజెషన్ ప్రాబ్లం ఉండి తేంపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి, అలాగే గ్యాస్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. లేదంటే నైటు మనకి ఫ్రీగా ఉండాలి, ఫ్రీ మోషన్ కావాలి అన్న కూడా ఈ వాటర్ని నైట్ భోజనం చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందర హాఫ్ అన్ అవర్ తర్వాత తాగామంటే నోరు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకి డైజెషన్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు, మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక గిన్నెనైతే తీసేసుకోండి. దాంట్లో అలోవెరా జెల్ ఉంటుంది కదా, మామూలుగా మనం మార్కెట్లో దొరికేదే తీసుకోవాలన్నమాట. ఇంట్లో ఏదైతే ఉండలు ఉంటుంది కాబట్టి సరిగ్గా కలవదు, అందుకోసమని ఇలా మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ని అయితే తీసేసుకోండి. ఇది మనకి ఈ చలికాలము, వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా లైట్గా చలి కూడా వర్షం పడుతూ ఉంటే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఒక్కొక్కసారి స్కిన్ అనేది మనకి పగిలిపోయినట్టుగా అలాగే కొద్దిగా రఫ్గా అయిపోయినట్లుగా అలా అవుతూ ఉంటుందన్నమాట. ఈ వర్షాకాలము వర్షానికి ఎక్కువగా తడిచినా కూడా అలా అవుతుంది. అలాంటప్పుడు ఇలా అలోవెరా జెల్ను అలాగే కొద్దిగా ఆయిల్ రెండింటిని సమానం క్వాంటిటీ సమానంగా తీసుకొని సేమ్ క్వాంటిటీలో ఇలా తీసుకొని ఇలా బాగా షేక్ చేయాలన్నమాట. ఇలా కలిపామనుకోండి చూడండి ఇలా మొత్తం ఇలా ఫోమ్ వస్తుంది కదా, ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. మంచి క్రీమీగా అవుతుంది. ఇది ఎక్కువగానైనా తయారు చేసేసుకొని మనము ఒక డబ్బాలో పెట్టేసుకొని రోజు వాడుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని రోజులున్నా పాడవదు. ఇలా మనము ఇలా కలిపేసుకొని ఇలా మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, షైనీగా ఉంటుంది. అలాగే స్కిన్ అనేది రఫ్గా కాకుండా పగిలిపోవడం అలా కాకుండా నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీ స్కిన్ అనేది మీరే నమ్మలేరనమాట, చాలా గ్లోగా తయారవుతుంది. ఇలా మనం ఫేస్కు, హ్యాండ్స్కు అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్కు అందు మనం ఇలా రెగ్యులర్గా అప్లై అప్లై చేయడం వల్ల మనకి స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. దీన్ని నైట్ పడుకునేటప్పుడు అప్లై చేయండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఎలాగో అదంతా పోతుంది, నీట్గా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా క్రీమీ క్రీమీగా అయిపోతుంది. మీకు టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్.
చూడండి, మనమైతే దోశలు అయితే వేస్తూ ఉంటాం కదా. దోశలు వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి దోశలు సరిగ్గా రావు. పేపర్ దోశ మాదిరి రావాలన్నా లేదంటే ఒక్కోసారి అతుక్కుంటూ ఉంటాయన్నమాట. ఒక దోశ వేసిన తర్వాత నెక్స్ట్ ఇది వేసేది ఒక్కోసారి పెన్నెంకి అతుక్కుంటూ ఉంటుంది. మరి అలా కాకుండా ఉండాలంటే దోశ వేసే ప్రతిసారి కొద్దిగా వాటర్ని చల్లేసి తర్వాత ఒక క్లాత్తో తూడ్చండి. లేదంటే ఒక చిన్న కర్రకు క్లాత్ని పెట్టేసుకొని ప్రతిసారి దాన్ని తూడ్చి ఇలా వేసామనుకోండి, చూడండి దోశ అస్సలు ఎక్కడ అతుక్కోకుండా వస్తుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. అలాగే మనకి పల్చగా వేసుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. నేను ఇప్పుడు వేసేదైతే మిల్లెట్ దోశ అనమాట. కొర్రలతో చేశానన్నమాట. ఈ దోశ అయితే వేసాను. చూడండి, కొర్ర దోశ అయినా కూడా అస్సలు అతుక్కోకుండా మనం వేసినది వేసినట్టుగా లేచిందనమాట. ఇలా వస్తుంది. ఇలా మనకి అతుక్కోకుండా రావడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. ఎన్ని దోశలైనా వేయాలన్నా కూడా విసుగు రాదనమాట. అందుకోసమని మీరు ప్రతిసారి దోశ వేసే ప్రతిసారి కొద్దిగా వాటర్ని చల్లేసి దోశలు అయితే వేసేసుకోండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పల్లీలను అయితే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. లేదంటే మనకి పొలాలున్నా లేదంటే మనకి పొలాల్లో పండిన వాళ్ళు ఎవరైనా తెచ్చి ఇచ్చినా కూడా పల్లీలను ఎక్కువగా ఒలిసి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కానీ పల్లీలు చాలా తొందరగా పురుగు పట్టేస్తాయన్నమాట. తెల్ల పురుగు పట్టేస్తూ ఉంటుంది, ఉండలు కడతా ఉంటాయి, మనకి తొందరగా పాడైపోతాయి, ఒక్కోసారి స్మెల్ కూడా వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, వెల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, ఆ వెల్లుల్లిపాయలను తీసేసి ఇలా పొట్టు ఉంటుంది కదా కాడ, దాన్ని ఇలా మన క్వాంటిటీని బట్టి ఒక రెండు మూడా లేదంటే ఎక్కువగా ఉన్నాయంటే ఒక ఐదారు అలా వెల్లుల్లిపాయది కాడ అది వేసుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకు ఆ స్మెల్కి అసలు పురుగు పట్టదనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి పల్లీలు, ఎన్ని రోజులన్నా పాడవవు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కిచెన్లో వంట చేస్తూ కానీ గిన్నెలు కడుగుతూ కానీ లేదంటే ఏదైనా తరుక్కుంటూ కానీ మనము సెల్ ఫోన్లు చూసుకుంటూ పాటలు వింటూనో లేదంటే వీడియోలు చూస్తూనో లేదంటే మనము యూట్యూబ్లో చూస్తూ వంటలు వంట వీడియోలు చూస్తూనో వంట చేస్తూ ఉంటాం కదా. మరి సెల్ ఫోన్ అలా పెట్టేసామనుకోండి మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది చూడడానికి కానీ పెట్టుకోవడానికి కానీ, మనకి వీడియో చూడాలన్నా కూడా సరిగ్గా ఉండదన్నమాట. పాటలు వినాలన్నా లేదంటే అక్కడ ఏదైనా తడి ఉన్నా తడిచిపోతుందేమో నానిపోతుందని టెన్షన్ పడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా అడాప్టర్ని తీసుకొని అడాప్టర్లో ఇలా మధ్యలో సెల్లును పెట్టేసేయండి. ఇంకా సెల్ ఫోన్ అనేది పడిపోవడము అలాంటిది జరగదు. అలాగే మనకి నీట్గా ఉంటుంది. వంట చేసుకుంటూ కూడా మనం సెల్ ఫోన్ చూడడానికి చాలా వీలుగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లెవెన్త్ టిప్. మనం నిమ్మకాయ రసాన్ని తీసిన తర్వాత ఈ తొక్కని పడేస్తూ ఉంటాము. ఈ నిమ్మకాయ తొక్కల వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఈ నిమ్మకాయ తొక్కల్ని ఇలా అయితే చేయండి. ఏం లేదండి, ఒక చిన్న గిన్నెలో కానీ ఒక ప్లేట్ పైన కానీ పెట్టేసి దీనిపైన కొద్దిగా వంట సోడా ఉంటుంది కదా, ఆ వంట సోడాని అయితే వేయండి. ఇలా వంట సోడాను వేసేసి దీన్ని ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. మనం ఫ్రిడ్జ్లో రకరకాల ఐటమ్స్ పెడుతూ ఉంటాము, పువ్వులు పెడుతూ ఉంటాము, పండ్లు పెడుతూ ఉంటాము, కూరగాయలు అలాగే వండిన పదార్థాలు మిగిలిపోయినట్టు పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినా లేదంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలన్నా ఇలా మనం నిమ్మకాయ తొక్కల్ని పడేయకుండా ఇలా కొద్దిగా వంట సోడా వేసి పెట్టేసామనుకోండి, దాంట్లో నుంచి వచ్చే స్మెల్ అంతా ఇది పీల్చేస్తుంది కాబట్టి మనకి ఫ్రిడ్జ్ అనేది ఫ్రెష్గా మంచి మంచి వాసనతో ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బట్టలు ఉతికే సబ్బునైతే ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇదైతే నేను కొత్త సబ్బు చూపిస్తున్నా మీకు ప్రస్తుతానికి. మీ దగ్గర చిన్న చిన్న సబ్బు ముక్కలు మిగిలిపోయి ఉంటాయి కదా, అవైనా సరే, లేదంటే మన గిన్నెలు కడిగే సోపులైనా సరే, ఏదైనా సరే, మనం స్నానానికి వాడే సోపులు మిగిలిపోయిన సోపులైనా మనము అవి ఇంకా మన మనకి పట్టుకోవడానికి రావు కదా చిన్న చిన్న తుంటలు అయిపోయినప్పుడు, అలాంటి వాటిని ఇలా ఇలా తురమండి. మనకి కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, దానిపైన ఇలా గ్రేట్ చేయండి. ఇలా చేసామంటే చూడండి ఇలా అయితే వస్తుందన్నమాట. దంచేదానికంటే ఇదే కొద్దిగా ఈజీగా ఉంటుంది. లేదు మీకు వీలైతే దంచి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఇలా తురిమిన దాన్ని ఇప్పుడైతే ఒక గిన్నెలకి వేసేసి కొద్దిగా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసేసి దీన్ని బాగా కలపండి స్పూన్ తోటి. ఇది లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. మన దగ్గర చిన్న చిన్న సోప్ ముక్కలు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా అన్నీ ఎత్తి పెట్టేసుకొని ఇలా అయితే చేసి పెట్టేసుకోండి. దీన్ని ఒక బాటిల్లోకి పోసి పెట్టేసుకున్నామంటే మనం బట్టలు ఉతికేటప్పుడు మనకు లిక్విడ్ మామూలుగా లిక్విడ్ వేస్తూ ఉంటాం కదా, ఆ లిక్విడ్ లేనప్పుడు లేదంటే సర్ఫ్ లేనప్పుడు ఇలా మనము తయారు చేసుకున్న ఈ సోప్ ముక్కల వాటర్ని అంటే ఈ లిక్విడ్ని కనుక వేసేసి బట్టలు ఉతికినామనుకోండి, మనకు నీట్గా ఉంటాయి. ఇంకా సర్ఫ్ లేదు, బట్టలు ఉతికే లిక్విడ్ లేదని టెన్షనే ఉండదన్నమాట. అలాగే మన కిచెన్లో వాడే నాప్కిన్స్ ఉంటాయి కదా, ఆ నాప్కిన్స్ కూడా ఇలా వేడి నీళ్ళల్లో కొద్దిగా ఆ లిక్విడ్ వేసేసి ఇలా నాప్కిన్స్ను ఒక పది నిమిషాలు నానబెట్టేసి ఉతికామనుకోండి, చాలా నీట్గా వస్తాయన్నమాట. షైనీగా వస్తాయి, కొత్తగా తయారవుతాయి. దాంట్లో ఉండే నూనె వాసన అలాంటివి ఏది లేకుండా పోతాయన్నమాట. అలాగే దీనికి హోల్స్ పెట్టేసుకొని ఈ మూతకి మనము కిచెన్ తూడ్చి కిచెన్లో కిచెన్ కౌంటరు స్టవ్ తూడ్చేటప్పుడు కూడా ఈ వాటర్ని కొద్దిగా స్ప్రే చేసి తూడ్చామంటే మనకి ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా సబ్బు వేయాల్సిన అవసరం ఉండదు అనమాట. చిన్న చిన్న సబ్బు ముక్కల్ని పడేయకుండా ఇలా వాడుకోవచ్చు. అలాగే గిన్నెలు కడిగేటప్పుడు కూడా స్క్రబ్బర్ పైన ఈ కొద్దిగా ఈ వాటర్ని వేసేసుకొని మనం గిన్నెలు కూడా కడుక్కోవచ్చు అనమాట. ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో చూడండి, అసలు వేస్ట్ కాకుండా మనం బట్టలు ఉతుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు, స్టవ్ స్టవ్ గట్టు, అలాగే అంట్లు కడుక్కోవచ్చు, అలాగే కిచెన్లో ఉండే నాప్కిన్స్ కూడా ఉతుక్కోవచ్చు అనమాట. ట్రై చేయండి వేస్ట్గా పడేయకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెయిట్ లాస్ కోసమనో లేదంటే షుగర్ కోసమనో చాలామంది కొర్రన్నం అయితే తింటూ ఉంటారు కదా. మా ఇంట్లో అయితే మా ఆయన అయితే తింటాడనమాట, షుగర్ కోసం కాదు వెయిట్ లాస్ కోసం. ఇంకా మరి ఈ మనకి కొర్రన్నం ఎలా వండుకోవాలనేది మీకు చూపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఇది కూడా చూపెట్టాలా కొర్రన్నం వండుకునే తెలియదా మాకు అనుకోవద్దు, ఎందుకంటే కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి. కొర్రల్ని ఫస్ట్ ఒక త్రీ అవర్స్ ముందుగా నానబెట్టేసేయండి. మీరు ఒక కప్పు కొర్రలు నానబెడితే రెండున్నర కప్పు వాటర్ వేయండి. వేసేసి ఒక రెండున్నర నుంచి మూడు గంటల సేపు నానబెట్టండి.
నానబెట్టేసి తర్వాత స్టవ్ పైన పెట్టేసేయండి. నానబెట్టేటప్పుడే సరిపోయేంత ఎసురు పెట్టేసి అది ఉడుకు పట్టిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసామనుకోండి ఇంకా చూడండి ఇలా బాగా మగ్గిపోతుందనమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, కొద్దిసేపే పెట్టాలి. తర్వాత సిమ్లో పెడితేనే బాగా లోపలంతా ఉడుకుతుందనమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించామంటే పైన ఉడుకుతుంది, మధ్యలో అస్సలు ఉడకదు. అలా ఉడకకుండా తిన్నా కడుపు నొప్పి తీస్తుంది కాబట్టి ఇలా సిమ్లో పెట్టేసుకొని ఉడకనిచ్చామనుకోండి బాగా ఉడికిపోతుంది. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గనిచ్చామంటే చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చేసిందో. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలామందికి అయితే బ్లడ్ తక్కువగా ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ జ్యూస్ కనుక రోజు తాగామంటే మనకి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. బ్లడ్ కోసమని బ్లడ్ ఎక్కించుకోవడానికి అది ఇది తిప్పలు పడాల్సిన అవసరము ఉండదు. అసలు చాలామంది బ్లడ్ తక్కువైపోయి ఇంజక్షన్లు వేపించుకుంటూ ఉంటారు, బ్లడ్ ఎక్కించుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా మనం రెగ్యులర్గా తాగుతూ ఉన్నామంటే మనకి బ్లడ్ అనేది అస్సలు తక్కువ కాదనమాట. సేమ్ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే నాకు బ్లడ్ చాలా తక్కువగా ఉండేది. ఈ జ్యూస్ అయితే నేను తాగేటప్పటి నుంచి నాకు బ్లడ్ అనేది అస్సలు తగ్గ తక్కువగా లేదనమాట. అది కాక లేడీస్కు ముఖ్యంగా ప్రతి మంత్లీలో అంతా బ్లడ్ అంతా లాస్ అవుతూ ఉంటారు కదా మంత్లీ మంత్లీ. అందుకోసమని ఈ జ్యూస్ను రెగ్యులర్గా తాగామంటే మనకి నీరసం రాకుండా ఉంటుంది పీరియడ్స్ టైంలో. అలాగే మనకి రెగ్యులర్గా తాగడం వల్ల బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ కోసము ఎక్కువగా ట్యాబ్లెట్లు అవి ఇవి వాడాల్సిన పనే ఉండదన్నమాట. ఏం లేదండి, క్యారెట్ అయితే తీసుకోండి, అలాగే బీట్రూట్, యాపిల్, ఇప్పుడు సీజన్తో సంబంధం లేకుండా ఉసిరికాయలు కూడా దొరుకుతూ ఉన్నాయి. ఒక ఉసిరికాయ ఒక ఒక గ్లాస్ జ్యూస్కు ఇవన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మెత్తగా మిక్సీ పట్టేసామనుకోండి మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి ఇంకా టేస్ట్ కోసం హనీ అవన్నీ వేసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే యాపిల్ తీయగానే ఉంటుంది, ఇంకా క్యారెట్ కూడా తీయగానే ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని రోజు కనుక రెగ్యులర్గా ఒక గ్లాసు జ్యూస్ తాగామనుకోండి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. బ్లడ్ కోసం మన ఏ ట్యాబ్లెట్లు ఏవి వాడాల్సిన అవసరమే ఉండదన్నమాట. అలాగే ఎదిగే పిల్లలకు కూడా ఈ జ్యూస్ ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఇది లేడీస్కనే కాదండి, ఎవ్వరు తాగినా కూడా మంచిదన్నమాట. ఎందుకంటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. క్యారెట్ ఉండడం వల్ల మనకి కంటికి చాలా మంచిది. అలాగే మనకి తర్వాత మనకి ఇది ఉసిరికాయ ఉంది కదా, దానివల్ల సి విటమిన్ దాంట్లో బాగా ఉంటుంది కాబట్టి హెల్త్కి మంచిది. ఇలా వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తాగండి. అలాగే ఈ మనకి పిప్పిని జ్యూస్ వడగట్టిన తర్వాత పిప్పిని కూడా పడేయకుండా దీన్ని ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి మన ఫేస్ కూడా చాలా గ్లోగా నిగనిగలాడిపోతుందన్నమాట. వేస్ట్ కాకుండా ఆ తొక్కను కూడా మీరైతే ఫేస్కి అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత కడిగేసేయండి. ఈ జ్యూస్ని అయితే రెగ్యులర్గా తాగండి, చాలా మంచిది హెల్త్కు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కర్పూరం అయితే తెచ్చుకుంటాం కదా. కర్పూరం తెచ్చుకున్నప్పుడు కర్పూరం ఒక్కోసారి తొందరగా మెల్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. మరి కర్పూరం మెల్ట్ కాకుండా చాలా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, కర్పూరంలో ఒక టేబుల్ స్పూన్ అన్ని బియ్యం అయితే వేయండి. బియ్యం వేసి పెట్టడం వల్ల మనకి కర్పూరం ఎన్ని రోజులున్నా కూడా మెల్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా పెట్టేశామంటే మనకి కర్పూరం అనేది స్మెల్ స్మెల్ పోదు, అలాగే మనకి మెల్ట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా బియ్యం వేసి పెట్టడం వల్ల బియ్యం వేసి పెట్టేసి తర్వాత మూత పెట్టేసి ఎక్కడ పెట్టినా కూడా మనం ఎన్ని రోజులు వాడకపోయినా చాలా నీట్గా అలానే కరిగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉన్నాయంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎలుకలు అనేది అస్సలు రావన్నమాట. ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నెలో అన్నం అయితే తీసేసుకోండి. అన్నాన్ని మెత్తగా స్మాష్ చేయండి. మనం మెత్తగా చేసామంటే పలుకులు పలుకులు లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా ఒకటి వేస్ట్గా మనం పడేసేది డబ్బా ఉంటుంది కదా, మనం ఏదైనా బిర్యానీలు అవి తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, రైతాకో గోంగూరకు అలా, వాటిని పడేయకుండా అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా వాడుకోవచ్చు అనమాట. అన్నంలో ఇలా కొద్దిగా మనకి హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ కానీ ఏదైనా సరే ఇలా వేసేసేయండి. వేసేసి దీన్ని మనము కిచెన్లో ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో సింక్ దగ్గరన, లేదంటే స్టవ్ కిందన, లేదంటే సిలిండర్ దగ్గరన, లేదంటే సింక్ కిందన ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి ఇంకా మనకి అసలు ఎలుకలు, మనకి బొద్దింకలు, బల్లులు వస్తాయనే టెన్షనే ఉండదన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మనమైతే ఇలాంటి టీషర్ట్లు వాడుతూ ఉంటాం కదా, పిల్లలకి పిల్లలకి టీషర్ట్లు వేసినప్పుడు కానీ, షర్ట్స్ వేసినప్పుడు కానీ, లేదంటే పెద్దవాళ్ళమైనా సరే మనము నైటీలు వేసుకున్నప్పుడు కానీ, డ్రెస్ల పైన కానీ ఏదైనా ఆయిల్ మరకలు, లేదంటే మొండి మరకలు, కూర మరకలు అలా పడుతూ ఉంటాయి కదా. అలా పడినప్పుడు మనం వాటిని సోప్ పెట్టి రుద్దుతూ ఉంటాము, అవి పోనే పోవు అనమాట. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పాలు తాగి పాల వాసన వస్తూ ఉంటాయి బట్టలు. అలాగే మనకి పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కాబట్టి ఎక్కువ మరకలు పడేసి మరకలు పోకుండా ఉంటాయి. అలాగే మనకి పిల్ల చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాటిపైన బ్యాక్టీరియా అవి ఇవి పోసుకొని బ్యాక్టీరియా అలా ఫామ్ అవుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఒక కుక్కర్ అయితే తీసుకొని దాంట్లో వాటర్ పోసి దాంట్లో కొద్దిగా సర్ఫ్ను వేయండి. సర్ఫ్ను వేసేసి తర్వాత కొద్దిగా ఉప్పును, సర్ఫు ఉప్పు రెండు వేసేసి ఇలా వేడి చేయండి. ఆ వాటర్ బాగా వేడెక్కాలన్నమాట. వేడెక్కినప్పుడు ఇలా బట్టల్ని వేసేసేయండి. ఒకవేళ కలర్ పోయే బట్టలు అయితే ఒక్కొక్కటే వేయండి. కలర్ పోవు అనుకుంటే మనకి ఎన్ని బట్టలైనా సరే ఒకేసారి వేసేసేయండి. చిన్నపిల్లలు వేసామంటే దాంట్లో బ్యాక్టీరియా అనేది చనిపోతుందన్నమాట. బ్యాక్టీరియా అలాగే పాల వాసన అదంతా పోతుంది, నీట్గా అయిపోతాయన్నమాట. ఇలా వేసేసి ఎంత మొండి మరకలున్నా సరే, నైటీలైనా ఏదైనా సరే ఎక్కువగా మురికి పట్టేసి గుడ్డి పైన పోయి ఉంటాయి కదా బట్టలు, అవైనా సరే ఇలా కుక్కర్లో వేసేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా స్పూన్తో ఒత్తుతూ ఉడకనివ్వండి. ఉడకనిచ్చామంటే ఏదైనా ఆయిల్ మరకలు ఉన్నా జిడ్డు ఉన్నా నీట్గా పోతుందన్నమాట. ఎందుకంటే సర్ఫ్ వేసాము, ఉప్పు వేసాము, ఉప్పు అనేది కలర్ పోకుండా చేస్తుందన్నమాట. ఇలా మూత పెట్టకుండా, మూత పెడితే మళ్ళీ విజిల్ వస్తుంది కాబట్టి మూత పెట్టకుండా అలానే నార్మల్గా ఉడకనివ్వండి. ఇలా వేసి ఉడకనివ్వడం వల్ల ఇంకా దాంట్లో ఉండేదంతా పోతుంది నీట్గా. మనం సపరేట్గా బ్రష్ పెట్టి అది పెట్టి రుద్దాల్సిన అవసరమే ఉండదన్నమాట. తర్వాత ఇంకా ఇలా సింక్లో పెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత నీట్గా ఇలా కొద్దిగా పులిమినట్టుగా అనేసి ఇంకా తీసేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి బట్టల్లో ఉండే మురికి అంతా పోతుంది, మనకి అలాగే నీట్గా అయిపోతాయి అన్నమాట. బట్టలు అనేది చాలా నీట్గా కొత్త వాటిలో అయిపోతాయి. మనకి దానిపైన ఉండే స్మెల్, ఆయిల్ స్మెల్ ఉన్నా ఏది ఉన్నా పోతుందన్నమాట. చిన్నపిల్లలు ఉంటే పాల వాసన బట్టలకి అదంతా పోతుంది, నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఏదైనా మరక ఇంకా అనిపిస్తుందంటే ఇలా రుద్దేశామంటే ఆ వేడి పైన వెంటనే పోతుందన్నమాట. ఎంత ఆయిల్ మరకలైనా, ఏదైనా పచ్చళ్ళు పడినా, కూరల పైన ఏదైనా కూరలు పడి మరకలు పడినా కూడా ఈ టిప్నే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా ఇంకా వాటర్లో బాగా దేవేసేసి ఇలా పిండేసి ఇంకా ఆరబెట్టేసేయండి. అంతేనండి, చాలా ఈజీగా మనకి మొండి మరకలు, ఏదైనా ఆయిల్ మరకలు, జిడ్డుగా ఉండి ఎక్కువ కిచెన్లో ఉండే నాప్కిన్స్ కూడా ఎక్కువగా జిడ్డుగా ఉండి మరకలు పోనప్పుడు కూడా, జిడ్డు పోనప్పుడు కూడా ఇలా కుక్కర్లో ఉడకనిచ్చేసి తర్వాత ఇంకా ఉతికి ఆరేసేయండి, నీట్గా ఉంటాయన్నమాట. సో ఇవండి ఈరోజు పదిహేను రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.